మెదక్ జిల్లా చిమ్శంకరంపేట మండలం కాజాపూర్ గ్రామంలోని కాఫేరి స్టీల్ ఫ్యాక్టరీ నుండి వెలువడే విష వాయువుల వల్ల గ్రామంలో వాతావరణం కలుషితమై జనజీవనానికి తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు తమ గ్రామంలో ఈ ఫ్యాక్టరీ వలన వెలువడే కలుషితం వలన పంటలు పండడం లేదని పశువులు గడ్డి తినడం లేదని భూగర్భ జలాలు కలుషితం అవుతున్నాయని తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు తమ గ్రామంలో పుట్టబోయే బిడ్డలు వికలాంగులుగా పుట్టడం జరుగుతోందని ఆవేదన చెందారు తమ గోడును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని న్యాయం చేయాలని కోరుతున్నారు అక్కడ ఇక్కడ గవర్నమెంట్ జాగాలిగో పిల్లలు పోసిండు కథ కథలు పడుతుడు ఆ పలకలు పెడుతున్నాడు ఆ మేము కుర్మోలం మెదక్ జిల్లా సారీ జిల్లా మెదక్ మండల శంకరంపేట విలేజ్ కాజాపూర్ కుర్మ యాదవ మేం యాదవలం కుర్మ బోడ మల్లయ్య ఇగో పిల్లలు పోసిండు చంద్ర గొర్రవ లీల్లాగా అసలు లీల్లా చచ్చిపోతున్నాయి అమ్ముకున్నాం ఆల్రెడీ అదే అయితే ఇక్కడ పెట్టి చూడు ఒకసారి నువ్వు జర నీ మీ ముంగట పెట్టు విలేకారులను కూడా అమ్ము కొంటుండే ఈ కంపెనీ రాజకీయ నాయకులు కూడా అమ్ముకుపోతురు ఈ కంపెనీకి మొత్తం నిన్ను కూడా వంట అవసరం అనుకుంటే అనలేను సారీ అటువంటి ప్రభుత్వం ఉన్నది జర ఇక్కడ మాకు ఇబ్బంది బాగా ఉన్నది షాపలేసినా చేపలు కొనరు గత గత ప్రభుత్వం చెప్తే ఇన్లేదు నువ్వన్న జర కొద్దిగా మా మీద మనసు పెట్టు రేవంత్ రెడ్డి గారు నువ్వన్న జర కొద్దిగా మనసు పెట్టు గవర్నమెంట్ జాగాల పిల్లలు పోసి ఇట్లా పోస్తురుగో ఇది గవర్నమెంట్ జాగా నీ జాగా జరసే అందరికి అందరిది మనందరిది వాడు ఒక్కడు ఏడాది పది ఎకరాలు కొనుక్కో మొత్తం చెరువు మొత్తం ముంచుకొచ్చి కురుమల్లో మేము మా గొర్రెని అమ్మాలి ఎవరంటే అంటే గొర్రెన్ కొనరు చేపలు అమ్ముకుంటే వాళ్ళకు ఈ చేప ఎవరంటే అంటే కొనరు మాది మేము తినాలి లేకపోతే బొంగ బొంద తీసి బొందలు పెట్టుకోవాలి మాకు పిల్లలు కూడా పుట్టబోయే పిల్లలు కూడా అంకర కాళ్ళు కాళ్ళంకరా లేకపోతే ఆ క్యాన్సర్ రాకట దగ్గుదమ్ములు పుష్పు పుష్పు దక్కాలి మక్కాలే దావకాలు మాకు ఇష్టమైన రూపాయలు అవుతున్నాయి రేవేందర్ రెడ్డి గారు జరుగు అదే అడ్రీ ఇక్కడ పెట్టు మా విలేజ్ మీద పెట్టి ఒక్కసారి నీకు వారంలో తెలిసిపోతుంది ఎంత ప్రజల్లో మన ప్రభుత్వ గవర్నమెంట్ జాగా ఆ ప్రభుత్వంలో కూడా పట్టించుకోలేరు నువ్వన్నా మండలి శరంక శంకరంపేట మీరే కాదాపు మేము కుటుంబం వల్ల కూడా మళ్ళీ నా పేరు నాకు ఈ కంపెనీ చేయంగా మాకు ఎలాంటి లాభం లేదు నష్టమే రోజు రోజుకు నష్టమే గొర్రు మనసులో బీమాలు దగ్గుడు పిల్లలు కూడా పుడతలేరు పుట్టిన పిల్లలు కూడా క్రాసింగ్ పిల్లలు కాళ్ళు చేతులు పొలాలు కూడా ఇప్పుడు ఇంతకుముందు అక్కడ ఊరు పక్కకు అక్కడ బందుకు ఎకరాకు నలభై గింటలు వెళ్తే ఇటు పది గింటలు వెళ్తే లవ్ పది గింటలు వెళ్తలేవు భూమి అమ్ముకుంటే రేపు పొద్దుగా ఎట్లా మేము కైకి చేసుకుంటున్నాం సారు ఇక ఆడిపోయిన ఆకు తినరాదు నడవరాదు ఈడ ఆకుంటా గవర్నమెంట్ జాగానే ఆక్రమించుకున్నారు ఆక్రమించుకున్నాడు కంపెనీ చెరువు మొత్తం ఒక కుట్ర మొత్తం మూసేసేడు ఒక కుండ్ర ఉంది ఇక అక్కడ పెద్ద చెరువు అనేది ఒకటి మొత్తం మూసేసేవాడు అది సగం అయిపోయింది అది ఓల్ కూడా వచ్చిన వాళ్ళు పట్టించుకుంటలేదు వాళ్ళ జేబులు నింపుకుంటారు అవతల పడుతుంది స్థలాం కొడుతున్నారు ఇట్లా టాటా బాయో వ్యక్తి అవతల పడుతుంది సార్ మాకు ఏదైనా మాకు కనబడీ బంద్ చేసేటట్టు మాకు చెప్పుకోండి జర దయచేసి వీటికి ఆ కంపెనీ చేయంగా మాకు బాగా ఇబ్బంది ఉండదు అది లేడు ఒక అదే ఏర్పడకుండా వస్తుంది కడుపు పోతుంది మంచి నీళ్ళైనా అన్నమాలు అయినా ఏర్పడకుండా అది అప్పుడు అటు తర్వాత ఇక క్యాన్సరా ఇక ఇటువంటి బీమా ఇంకో టెంపురేరీకి లక్షలు అయితే దావకాలో పోతే మామూలు పట్టించుకుంటారు రోడ్లేదు కాజీ అస్తులు ప్రభుత్వం అస్తురైపోతున్నాయి ఈ సెలవులు వేసుకుంటారు ఉత్తర చేతులు చేసి పోతు పోతున్నావు కాదు కొడుతున్నాడు గిట్ట పురులు వేసిరానుకో అని ఆ జీవం చేసుకుంటున్నాడు అని అసలు అప్పుడుకుంటున్నాడు మా పరిస్థితి గిట్ట బాగా బికారుగా అలా మాకు ఈ కంపెనీ నడిపించుకుంటున్నావు ఒక టైంలో నడిపించుకో ఒక సగం పుట్టిన ఒక ఒక టైం ఒక ఒక బొద్దా కానీ ఒక నైటా ఒక నైటా లేదంటే పని చేసుకోకపోయినా సరే మాకు మేము ఎండా మేము రాజకీయ నాయకుడు కాళ్ళు మొక్తాం మేము పని చేసుకోకపోతే మాకు దీని చేయంగా ఏ రిపోర్ట్లు వచ్చినా కానీ జేబులు నింపుకోపోతురు ఏ రాజకీయ నాయకులు వచ్చినా జేబులలో ఆయన కీసెల్లో కట్టలు పెట్టుకోపోతురు మాకు ఎలాంటిది లేదు మేము ఇదే పూర్తి ఇదే దుమ్ము దుమ్ము తింటున్నాం బతుకుతున్నాం ఇంతకన్నా మాకు ఎక్కువ మాకు మాటలు విలేకరులను కూడా కొంటు వాళ్ళని ఇప్పుడు జర తెచ్చిన వాళ్ళను జర రా అని అడిగినా అనుకో వాళ్ళు అడిగిన అనుకో ఆయన దానికో కట్టవారిస్తుంది ఆయన తుక్కుంటారు బస్ మా పరిస్థితి కింద ఉన్నది వీడికి మాకు జర న్యాయం చేయరు ఇవ్వలేదు సరే ఇట్లా కూడా మస్తుగా తీరు విలేకరు ఈ వీళ్ళ ఏమైతుందో మాకు తెలుగు కూడా రేపటి వరకు కొనే నా పేరు బామి కాజాపూర్ కాజాపూర్ నివాసిని ఈ కంపెనీ వాటి నుంచి మా ఊర్లోకి వచ్చి ఈ చెట్లు మొత్తం నల్లగా ఈ మాకు మేకల ఇబ్బంది అది మొత్తం నష్టమైపోయింది చెట్లు ఈ డస్ట్ పడి ఇబ్బంది అవుతుంది ఊళ్ళో కూడా డస్ట్ పడుతుంది మా ఊళ్ళో అక్కడ ఉంటుంది మా మామిడి చెట్టుది కిలోమీటర్ దూరం ఉంటుంది అది కూడా మామిడి ఎక్కడ కాదు నష్టం జరుగుతుంది ఈ కంపెనీతో మాకు ఎలాంటి అభివృద్ధి లేదు ఊళ్ళే లేదు గతం కంపెనీ పడక ముందు కూడా ఇరవై ఏళ్ళ క్రితం కూడా మా ఊరు అట్లే ఉన్నది ఇప్పుడు అట్లే ఉన్నది మా ఊళ్ళకు నర్సింహరుడైన పెద్ద మంచి ఉప అవకాశాలు ఒక పెద్ద కంపెనీ మాకు విషం పెట్టుకోండి ఊళ్ళే ఇక వందల ఎకరాలు కొని యాభై వేలకు నలభై వేలకు రైతుల దగ్గర మోసం చేసిండే కొని కంపెనీ వేసి వచ్చి మాకు నష్టం జరుగుతుంది తప్ప లాభం ఏం లేదు నష్టంతో కంపెనీతో ఇక్కడ ఇక్కడ తప్పుకోండి ఊళ్ళో ఉంచుకోండి ప్రతి వారము శుక్రవారం పెద్ద అన్ని మతాలు అన్ని కులాలలో ఈ దర్గా దగ్గర పండుగ చేసుకుంటుంది పండుగ పుట్ట నీళ్ళు ఈ చెర్ర ఈ పండుగ నీళ్ళు ఆయన వాళ్ళ దినాలు నీళ్ళు నీళ్ళు కాదు కదా నిలవాడికి చేస్తే తాము లేకపోయి అయిపోయింది కంపెనీతో చాలా నష్టమైంది మాకు గ్రామానికి ఎలాంటి అభివృద్ధి ఏమి లేదు కంపెనీతోనే లాభం లేదు ఏం జాగ్రత్త భూములు ఉన్నది భూములు ఉన్నది కానీ కొంతలు కప్ చేసి ఆకుపోయి మన వాళ్ళు అంబర్ చెరువు ఉంచుకుంటూ ఒక యాభై కుటుంబాలకు ఒక యాభై ఎకరాలకు నీటి పార్కెరు మధ్యలో చెరువే ఈ అభిదేరు మొత్తం వేసి నింపేసి రోడ్డు పోసిండు సగం చెరువు కది చేసిండు చెల్ల నీళ్ళు లేవు ఇప్పుడు నీళ్ళు లేవు ఈ చెల్ల ఈ దస్తు నీళ్ళు మొత్తం వర్షంతో నీళ్ళు వాడి చెరువు చేపలు ఉత్పత్తిలా చెరువు బందని చేసుకున్నారు మా మత్స్యకారులు మా గ్రామస్తులు ఇష్ట పడితే అయించాడు ఉంటాయి నలభై యాభై గడుపులుంటాయి యాభై కుటుంబాల నోట్లో మన్నే పడ్డది ఇక్కడ ఇక్కడ మా గీత కార్మికులు కళ్ళు గడుపు కళ్ళు కళ్ళు గడపరు అలా ఈ దస్త పడుతుంది కదా యాభై కుటుంబాలు మా గీత కార్మికులు వాళ్ళ నోట్ల మన్నే పడది ఇప్పుడు మా ఊర్లే అడవి పద్దెనిమిది వందల ఎకరాల అడవి ప్రాంతం అది ఒక సంవత్సరం వెళ్ళాలి కుటీర పరిశ్రమ మోతకా ఇస్తారు మోతుకిస్తారు సారు ఇస్తారు కొట్టుకుందరు ఇప్పుడు అంతా ప్రతి ఒక్కరు వచ్చి ఇస్తారు తెంపుకొని తెప్పుకొని తునికా వన్ మంత్ సీజన్ కానీ మోతుకాకు తెంపుని మెల్ల ఇస్తారు అంగడా ఇస్తారు అట్లా అమ్ముకొని పట్టిన మొత్తం జీవనోపాధి పోయింది సంవత్సరం మెల్ల కుటీర పరిశ్రమ ఇస్తారు కుటిర పరిశ్రమలాగా ఉండే మోతకాకు మొత్తం దస్తు ఇప్పుడు మా మా గుర్రమేకలు అయితే ఏం వెయ్యాయి కుటుంబాలకైతే నోట్లే మంది పడేది కుటుంబాలకు మా ఊరికి నైంటీ పర్సెంట్ నా నష్టం చేసింది ఏ లాభం లేదు